హాయ్ అండి, నేను మీ సత్య గార్డెన్. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో మొక్కల కోసం పీవీసీ పైప్ స్టాండ్లు చేసుకుందామని కొన్ని పైపులు అయితే తెచ్చామండి. ఇదివరకు అయితే మేము ఐరన్ స్టాండ్లు ఒక మూడు పెట్టాం. దాని మీద వర్షాలన్నీ పడటం వల్ల తుప్పు పట్టడం, తర్వాత దాన్ని పెయింట్ వేయడం అంతా ప్రాబ్లం అవుతుందని చెప్పి మళ్ళీ మేమేం చేసామంటే పీవీసీ పైపు సెకండ్ హ్యాండ్లు అయితే మేము తీసుకున్నామండి. కేజీ యాభై రూపాయల లెక్క దొరుకుతుంది.
ఇది వన్ ఇంచి పైప్ అండి. ఇది.
ఇది కేజీ యాభై రూపాయల లెక్క వాళ్ళ స్క్రాప్లోకి వెళ్తే మనకి ఒక కేజీ యాభై రూపాయల లెక్క మనకి ఇస్తారు. ఆ విధంగా నేను ట్వంటీ కేజీస్ అయితే తెచ్చుకున్నాను. దానికి మొత్తం అంత మెజర్మెంట్స్తో సహా ఇవి కట్ చేసుకొని ఆల్రెడీ ఈ విధంగా ఉంచుకున్నామండి. ఈ లెంత్ పైప్ అయితే అక్కడి నుంచి తెచ్చుకున్నామండి. ఇవి మొత్తం లెంత్ పైప్ తెచ్చుకున్న తర్వాత మీ మెజర్మెంట్స్తో ఏ స్టాండ్కి ఏ విధంగా మెజర్మెంట్స్ కావాలో ఆ విధంగా మేము కట్ చేసుకున్నాం. అయితే దీన్ని మొత్తం ఎయిటీన్ ఈ విధంగా ఎయిటీన్ ఇంచెస్ ఓ లెంత్, తర్వాత సెవెన్ ఇంచి ఒక లెంత్, తర్వాత సిక్స్ ఇంచ్ స్టాండింగ్ అండి. స్టాండింగ్ కోసం స్టాండింగ్ పోల్ ఇది సిక్స్ ఇంచి కట్ చేసుకున్నామండి. ఇవి జాయింట్స్ అయితే మనకి సెకండ్లో దొరకవండి. ఇవి మనం కొత్తవే కొనుక్కోవాలి. ఎలక్ట్రికల్ షాపులు ఎక్కడికి వెళ్ళినా మనకి ఈ విధంగా దొరుకుతాయి. ఈచ్ ట్వంటీ రూపీస్ ఈ విధంగా దొరుకుతాయండి. ఇవైతే మొత్తం ఎల్లు మొత్తం జాయింట్స్ అన్ని మనం కొనుక్కోవాలి. మిగతా పైప్ అంటే మనకి స్క్రాప్లో దొరుకుతుంది, సెకండ్ హ్యాండ్లు అవి కొనుక్కోవచ్చండి. స్టాండ్ మీదకి డ్రైన్ మ్యాట్ కూడా తెచ్చుకున్నామండి. ఎందుకంటే వాటర్ మనం వేసేటప్పుడు కిందకి వాటర్ పారుతుంటే తర్వాత మనం వేసిన కుండీలు కూడా కరెక్ట్ మనకి మెజర్మెంట్స్తో కూర్చోవు. ఆ విధంగా డ్రైన్ మ్యాట్ అయితే కరెక్ట్గా మనకు ఉంటే అటు ఇటు తూగు పడకుండా ఉంటాయండి. వాటర్ కూడా కరెక్ట్గా కిందకి పోతుంది. ఇదైతే మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి. మొత్తం పది మ్యాట్లు కలిపి మనకి సెవెన్ సెవెంటీ వరకు వస్తుందండి. ఈ లెంత్ అయితే ట్వంటీ, ఇదైతే టెన్ ఇంచెస్ అండి. ఈ మెజర్మెంట్స్ వస్తుంది. ఈ విధంగా దీనికి అనుగుణంగా మనం స్టాండ్ అనేది తయారు చేసుకుందాం. ఏ విధంగా తయారు చేద్దాం అనేది ఇప్పుడు మనం చూద్దామండి. ఇదైతే ఎయిటీన్ ఇంచెస్ అండి. ఎందుకంటే ఇంకా లెంత్లీ తీసుకుంటే మనకి బరువు పెడితే కొద్దిగా కిందకి బెండ్ అవుతుంది. అందుకనే ఎయిటీన్ ఇంచెస్ పెట్టుకున్నామండి. తర్వాత ఇది కూడా సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నామండి. సెవెన్ ఇంచెస్ ఎందుకంటే అడ్డుగా మనకి సపోర్టింగ్ కోసం కావాలనుకో ఈ సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాం. తర్వాత ఇవి స్టాండింగ్ అండి. మనకి హైట్ బట్టి మనకి వన్ ఫీట్ కూడా పెట్టుకోవచ్చు. ఎక్కువ హైట్ అయితే ఎక్కువ గాలి రావటం ఏదైనా పడిపోతుంటాయి. అందుకోసం దీన్ని మేము ఏంటంటే సిక్స్ ఇంచెస్ అని పెట్టుకున్నామండి. ఈ సిక్స్ ఇంచెస్ మాకైతే సరిపోతుంది. ఆ విధంగా కట్ చేసుకున్నామండి. లెంత్ పైప్ని మనం మెజర్మెంట్స్ టేప్తో ఇలా మార్కింగ్ చేసుకొని మనం ఎంత సైజు కావాలో అంత సైజు. తర్వాత ఈ కటర్ అండి, కటర్ కూడా మనకి షాప్లో దొరుకుతుంది. ఇది ఫోర్ సిక్స్టీ ఎంతో ఉంది. ఇది పీవీసీ పైప్ కటర్ అంటే ఇస్తారు. దీని ఆధారంగా అయితే బాగా కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కనుక ఇది తీసుకున్నాండి. యాక్సెప్ట్ యాక్సెప్లేడ్ అయితే కొద్దిగా ప్రాబ్లం అవుతుందండి కట్ చేయడం, తర్వాత అంత ప్రాబ్లం అవుతుంది. ఇదేంటంటే ఈ విధంగా కట్ చేసుకుంటే ఈజీగా కట్ అయిపోతుంది. చూడండి, చూడండి, ఇప్పుడు ఈ విధంగా మనం జాయింట్ తీసుకొని ఏదో ముందు సెట్ చేసుకుందామండి. ఈ విధంగా సమతల మనకు ఒక గచ్చు మీద సమతలగా ఉన్న ప్లేస్లో ఈ విధంగా తీసుకొని ఏ జాయింట్ చేసుకోవాలండి. ఇలా ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి అండి. ఇప్పుడు ఈ ఎయిటీన్ ఇంచెస్ తర్వాత టీ జంక్షన్ దీన్ని కూడా ఈ విధంగా తీసుకోవాలండి. ఒక హ్యామరు ఇటు సైడ్ కాకుండా హుడ్ వుడ్ సైడ్ కొట్టుకోవాలి, ఎందుకంటే ఇవి కొద్దిగా ఇరిగిపోతుంది, జంక్ జంక్షన్ అన్ని ఇరిగిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందుకోసమని దాంతోపాటు ఇవి కూడా ఒక లెవెల్లో ఉండేటట్లు మనం ముందు ఫిక్స్ చేసుకోవాలండి. మనం ప్రతి వారు ఏంటంటే గమ్ము పెట్టేసి ఇది మొత్తం ఫిక్స్ చేస్తారు. మనకి ఏదైనా ప్రాబ్లం అయితే దాన్ని మరి తీయలేమండి. ఇటు సైడ్ అయినా మనం దాన్ని తిప్పుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడదు. అందుకోసం మనం ఏంటంటే ముందుగానే దాన్ని ఒక లెవెల్ చూసుకొని కొట్టుకోవాలి. మేమైతే దీనికి గమ్ము అయితే పెట్టట్లేదండి. గమ్ము పెట్టడం వల్ల ఏంటంటే మనం అది జాయింట్ అయిన మొత్తం కట్ చేసి తీయవలసింది తప్ప మామూలుగా అయితే దాన్ని తీయలేము. అందుకని మేము గమ్ము పెట్టుకుంటూ తీస్తున్నామండి. రెండో లెంత్ ఈ విధంగా పెట్టుకోవచ్చండి. యాక్చువల్ అయితే దీనికి ఈ విధంగా పెట్టుకుని చేసుకుంటే మనకి లెవెలింగ్ వస్తుంది. తర్వాత ఇవన్నీ కూడా స్టాండింగ్ పోల్ పెట్టుకోవడం కూడా ఒక లెవెల్ వస్తుంది, లేదంటే మీది ప్రాబ్లం అవుతుందండి. ఈ విధంగా పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇంకో నెక్స్ట్ పైపు కూడా దీనికి జోడించాలి ఈ విధంగా. ఓకే, ఇవి కూడా హాఫ్ ఇంచ్ అండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్. ఇవి రెండు కూడా ఈ జంక్షన్ నుంచి కార్నర్కి పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఈ త్రీ వే దొరకదండి, హాఫ్ ఇంచీలో దొరకట్లేదు, మనకి షాప్లో కూడా ఎక్కడ దొరకట్లేదు. ఆన్లైన్ బుక్ చేసుకోవాలండి. అది వన్ ఇంచ్ ఏదైతే మనకి దొరకట్లేదు, అందులో ఇవ్వట్లేదు ఆన్లైన్లో. హాఫ్ ఇంచ్ అయితే మనకి త్రీ వే కార్నర్ కోసం ఈ రెండు పక్కల వెళ్ళేవే, తర్వాత కిందకి స్టాండింగ్ కోసం దొరుకుతుంది. కానీ మనకి ఇక్కడ షాపులు ఎక్కడ దొరకట్లేదు. అందుకని మేము ఈ విధంగా one and half one and half inch అండి ఈ విధంగా జాయింట్ చేయటానికి అయితే మేము తీసుకున్నాం. ఈ విధంగా జాయింట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ సెట్ అయినంత వరకు కొంచెం నెమ్మది కొట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ అది ఓపెన్ చేయాలంటే కొద్దిగా కష్టం అవుతుంది. మనం గట్టి కొట్టామంటే మిగతావి ఇరిగిపోతుంటాయి. అందుకోసమని మనం ఇది ఫిట్ అయినంత వరకు చిన్నగా కొట్టుకోవాలండి. చూడండి, ఇది ఈ విధంగా ఒక లెవెల్ లేకపోతే అటు ఇటు పోతుంటాయి. ఈ లెవెల్ చూసుకొని మనం సెట్ చేసుకోవాలి.
ఇప్పుడు సైడ్ కూడా ఈ విధంగా మనం జాయింట్ చేసుకోవాలండి. వీటికి ఎందుకంటే ఈ డైరెక్ట్ జాయింట్ అయితే ఇందులోకి పోదు, అందుకోసం చిన్నది మనం ఈ జాయింట్ అని పెట్టుకుంటే మనం ఈక్వల్గా ఉంటుంది, ఎక్స్టెన్షన్ అవ్వదు, మ్యాట్కి కూడా కరెక్ట్గా మనకి సరిపోతుందండి. అందుకోసమనే ఇవి చిన్నగా వన్ ఇంచి వన్ ఇంచి పోతుందండి, మధ్యలో హాఫ్ ఇంచి చిన్నది మిగులుతుంది. అందుకోసం వన్ అండ్ హాఫ్ ఇంచి అయితే మేము తీసుకున్నామండి. ఈ విధంగా అయిన తర్వాత దీనికి అటాచ్ చేయాలండి. ఇవ్వండి, ఈ విధంగా అటాచ్ చేసి నెమ్మదిగా కొట్టుకుంటూ కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ విధంగా ఫ్రేమ్ అయితే ఫిక్స్ అయిందండి. ఇప్పుడు మనం స్టాండింగ్ పోల్స్ అయితే పెట్టుకుందాం. మేమైతే ఎక్కువ హైట్ పెట్టుకోవట్లేదండి, సిక్స్ ఇంచెస్ అయితే పెట్టుకున్నాం, సరిపోతుంది మాకు. ఎందుకంటే ఎక్కువ హైట్ అయితే గాలికి కొద్దిగా గాలి గట్టిగా వేసినా ఎక్కువ బరువు మీద ఇటు ఇటు తూగిపోవడం అవుతుంది. అందుకోసమనే సిక్స్ ఇంచెస్ అయితే మేము పెట్టుకుంటున్నాం. ఈ విధంగా స్టాండింగ్ పోల్ అండి, మొత్తం ఈ విధంగా పెట్టుకొని లాస్ట్లో దీనికి చిన్నగా ఎక్కడేమైనా తేడా ఇగోండి ఈ చూడండి, ఈ విధంగా కొద్దిగా తేడా అయినేటప్పుడు దీనికి మనం ఈ విధంగా నిలువు చేసుకోవాలండి. ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా మేము స్టాండ్ అయితే తయారైపోయింది చూడండి, స్టాండ్ అయితే తయారైపోయిందండి. ఈ విధంగా మనం చేసుకున్నాం. ఇప్పటికైతే మొత్తం స్టాండ్ కంప్లీట్ అయిపోయిందండి. ఈ కంప్లీట్ అయిపోయిన స్టాండ్ మీద ఈ విధంగా మ్యాట్స్ తీసుకున్నాం కానీ మ్యాట్స్ ఈ విధంగా వేసుకుంటే కరెక్ట్గా మనకి మధ్యలో రెండు కనెక్టింగ్కి చిన్న క్లిప్స్ ఉంటాయండి. ఆ క్లిప్స్లో పెట్టుకుంటే సెట్ అయిపోతాయి. ఈ విధంగా మొత్తం పెట్టుకొని మనం చిన్న వైర్ క్లిప్తో కట్టేసుకుంటే మ్యాట్ అటు ఇటు పడకుండా ఉంటుందండి. దీని మీద అయితే బ్రహ్మాండంగా మనం స్టాండ్ స్టాండ్ తయారైపోయింది. దీనికి ఇప్పుడు మనం పోర్ట్స్ పెట్టుకోవచ్చండి. చూడండి కదండి, మొత్తం మూడు స్టాండ్లు అయితే తయారు చేసుకున్నామండి. ఈ విధంగా చూడండి, వీటి మీద మ్యాట్ లేకపోయినా పర్లేదు, దీనికి కిందని పోర్ట్ బేస్ కరెక్ట్గా ఉంటే దీని మీద పెట్టి వచ్చండి. లేదంటే చిన్న చిన్న ఏమైనా పార్ట్స్ ఏమైనా బేస్ చిన్నగా ఉండేటప్పుడు ఈ విధంగా మనం ఈ విధంగా చిన్న బేస్ ఉండేటప్పుడు ఈ విధంగా పెట్టుకోవటానికి అయితే బాగుంటుంది. చూడండి, చూసారు కదా, ఈ స్టాండ్స్ అయితే మాకు పీవీసీ పైప్ ద్వారా మేము చేసుకునేటప్పటికి సెకండ్ హ్యాండ్లు ఇవన్నీ కొనుక్కున్నాయి. చేసుకునేటప్పుడు నాకు four hundred fifty four hundred five hundred below మధ్యలో నాకు వచ్చాయండి ఎస్టిమేషన్. మిగతా ఐరన్ అయితే మనకి ఎక్స్ట్రా ఎక్కువ థౌజండ్ వరకు ఎక్కువ అయిపోతుంది. ఎవరైనా కొత్తగా గార్డెన్ ఎవరైనా పెట్టుకోవాలనుకునేటప్పుడు ఇది కొంతవరకు మీ ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో ముందుకు వస్తాం. జై హింద్.